ఎనభై ఏడులో కారంచేడు ఘటన జరిగిందండి. యాక్చువల్గా ఇప్పుడు దాకా ఏంటంటే దళిత నేతలు లేదంటే కొంతమంది జర్నలిస్టులు రాస్తున్న కథనాలనే జనం నమ్ముతూ వచ్చారు. అక్కడ అసలు రెండో వెర్షను వినపడలేదు. మీరు ఇంత గ్యాప్ తర్వాత ఇటీవల ఒక వీడియో రిలీజ్ చేశారు, చెంచురామయ్య గారి హత్య, అసలు ఆ ఘటనలో చెంచురామయ్య గారి పాత్ర ఏంటనేది చెప్పారు. చాలామందికి తెలియదు. మీరు ఎందుకు అంత డిలే చేశారు? ఈ రెండో వెర్షన్ని ముందే వినిపించుంటే ఇంతకాలం చెంచురామయ్య గారి మీద జరిగిన దీనికి ఒక కౌంటర్ ఇచ్చుకునే అవకాశం ఉండేది కదా.
ఒకటి ఏంటంటే తండ్రి అనే ఆయన చనిపోయాడు ఒకటి. రెండవది ఈ గ్యాప్ అనేటటువంటిది ఒకటే చెప్పాలి. నా మనసులో నేను ఆ రోజు అసలు ఏమి జరిగింది అనేటటువంటిది చాలా రోజులు నేను అసలు పట్టించుకోలే. యాక్చువల్గా ఈవెంట్ ఎలా స్టార్ట్ అయింది ఏంటి అనేటటువంటిది నాకు ఒకటేమో టైం ఉండేది కాదు. మీరు నమ్ముతారో నమ్మరో, మా నాన్నగారు కోర్టుకు అటెండ్ అవుతున్నారు, డెబ్బై సార్లు కోర్టుకు అటెండ్ అయ్యారు ఆ మూడు ఆ రెండు ఆ సంవత్సరంలో అనేటటువంటి నాకు తెలియదు. ఆ రకంగా ఉండేది నా పార్టీ యాక్టివిటీ, నా నా మంత్రి మిగతా యాక్టివిటీ తెలియదు నిజంగా. అలా థ్రెట్ ఉంది అనేటటువంటి తెలిస్తే నేను గన్మెన్లు పెట్టేవాళ్ళం కదా, ఎటువంటి వాడు గన్మెన్లు పెట్టుకుంటారు కదా, గన్మెన్లు పెట్టాలి కదా.
అవును.
నేను ఆయన రివాల్వర్ కొనుక్కున్నారంట, తర్వాత ఇంట్లో చూస్తే నాకు రివాల్వర్ ఉంది, ఇది ఈ థ్రెట్ ఉందని చెప్పి, అది కూడా నాకు తెలియదు, ఆయన కూడా చెప్పాల.
చెప్పలేదు ఆయన కూడా మనం.
అసలు నమ్మండి ఆయన కోర్టుకు వెళ్తానంటే. సో నేను అసలు ఆయన ఏంటి ఈ పని చేయటం ఏంటి, ఇది ఎంత ఊరిని ఏదో అనుకుంటుంటారులే అని చెప్పి నా పని నేను చేసుకుంటా ఉన్నానే. కానీ ఎప్పుడు కూడా తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం ఆ రోజున మొదలుపెట్టి చెప్పినా కూడా నా స్ట్రెంగ్త్ చాలదేమో మీరు, ఎందుకంటే ఆ ఆ జరిగినటువంటి సంఘటన అంత తీవ్రమైంది అనేది నా అభిప్రాయం కూడా. ఏది చంపటం, పడేసి కొట్టడం అనేటటువంటి దాన్ని చర్యని నేను నాకే కొంచెం అసహ్యం వేసిపోయింది, అసహ్యం వేసింది. దాని మీద పోయి ఏదో సమర్థించడానికి నేను మాట్లాడటం అనేటటువంటిది నా మాట వినేటటువంటి పరిస్థితి కూడా ఉంటుందా అనేది నాకున్నటువంటి ఇంకొక అభిప్రాయం కూడా.
ఇప్పుడు మీరు కూడా బాధితులే.
తర్వాత
మీరు కూడా బాధితులే, మీ ఫాదర్ పోయారు కాబట్టి మీ వాయిస్ గట్టిగా వినిపించాల్సింది అప్పుడే.
చెప్పాను, అదే చెప్తున్నాను. సి మనం ఎప్పుడు దీన్ని వాయిస్ చేయొచ్చు అనేటటువంటిది అసెస్మెంట్ అనేటటువంటిది కూడా ఒక పాయింట్. రెండోది ఇందాక చెప్పాను, మా నాన్న చనిపోయారు. ఆ చనిపోయినటువంటి చంపినటువంటి వ్యక్తి వచ్చి కూర్చుని చెప్పినప్పుడు అతనికి పాఠం చేసేటటువంటి అవకాశం మనకి ఇచ్చినప్పుడు అది కూడా చేసాము. అతను ఇప్పుడు బాగానే చేసుకుంటున్నాడు. ఇంత అయిపోయింది ఇక సంఘటన. దీని మీద మళ్ళీ నేను మొదలుపెట్టి దీన్ని పబ్లిక్లోకి తీసుకువెళితే పబ్లిక్ ఏ విధంగా నమ్మించాలో లేకపోతే తెలియనటువంటి పరిస్థితి. ఈ మధ్యనే బాగా ఖాళీగా ఉన్న తర్వాత నేను ఊళ్ళో ఉండటం వలన ఎక్కువ అసలు అసలు సంఘటన ఏంటి జరిగింది అనేటటువంటి క్రానలాజికల్గా నేను విచారించుకుంటూ వచ్చా.
ఉమ్. ఉమ్.
ఒకటి రెండు సార్లు మూడు సార్లు పది మందిని కూర్చోబెట్టి మొదట అక్కడ జరిగింది ఏంటి, అక్కడ ఆ అబ్బాయిని కొట్టడం ఏంటి, తర్వాత ఓ వీళ్ళు సమావేశం వేసుకోవడం ఏంటి, తర్వాత వెళితే వాళ్ళు
ఉమ్. ఉమ్. బుచ్చినాయుడు అనే ఆయన్ని ముందు బరిస్తో పొడిచారు కదా, యార్లగడ్డ బుచ్చినాయుడిని.
అతనికి వచ్చిన ఆయన పడిస్తే ఆయన పేగులు బయటకు వచ్చి, తర్వాత ఇంకొక ఆయన ఇంకొక ఆయన పేరు నాగన్న, దగ్గుబాటి నాగన్న.
ఆ- ఆ తర్వాత అటాక్ జరిగింది. ఉమ్. ఉమ్.
నాగన్నకేమో తొడ మీద అయితే ఈ నాగన్నని రిక్షా ఉంటుంది చూడు, తోపుడు రిక్షా ఉంటుంది, దాని మీద వేసుకుని ఊళ్ళో బయలుదేరి ఊళ్ళో వేసుకుని రే కొట్టేశారా మదిగాళ్ళు కొట్టేశారా కమ్మాలను కొట్టేశారా అని చెప్పి బయలుదేరి గోల గోల చేసుకుంటా ఊరంతా తిరిగారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ రక్తము అది చూశారు, ఈ పేగులు తిరిగినాడు అని ఈయనేమో నాయడమేమో హాస్పిటల్కి పంపించారు కారులో.
ఉమ్.
ఇది జరిగిన తర్వాత ఆ అప్పుడు ఆవేశంతో పోయి బొంగులు లాక్కుని ఆ బొంగులు ఇదంతా స్టోరీ అంతా నాకు తర్వాత తెలిసిన తర్వాత అదే ఇది అవసరమైనప్పుడు దీన్ని నేను నేను ఫేస్బుక్లో రాశాను.
ఉమ్.
నేను ఇది ఒక ఐదు నాలుగైదు సంవత్సరాల క్రితం మా నాన్నగారి జరిగిన అన్యాయం అని చెప్పేసి, నాన్నకి ప్రేమతో అని చెప్పేసి, ఊళ్ళో లేరు, అది ఊళ్ళో లేరని సంగతి తెలుసు కానీ ఈ ఈవెంట్ అంతా నాకు తెలియదు.
ఉమ్. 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 ఆ రోజు ఆయన లేరుగా అసలు, ఊళ్ళో కూడా లేరుగా.
ఈ ఈవెంట్ నేరేట్ చేయటం అనేటటువంటిది రాకపోతే, నాకు కూడా స్ట్రెంగ్త్ రాకపోతే ఇది బయటికి తీసుకెళ్ళి జనాలు కన్విన్స్ చేయ అల్టిమేట్గా కన్విన్స్ చేయాలి కదా జనాన్ని.
ఉమ్. అవును.
డెఫినెట్గా మొన్న నేను ఇచ్చిన నేను మొన్న ఎందుకు చేశాను, ప్రతి పదిహేడు అదైతే అక్టోబర్ నెల జూన్ జులైలో జులైలో
జూలై పదిహేడు రెండు వేల నైన్టీన్ ఎయిటీ సెవెన్.
పద్మారావు వచ్చి ఉపన్యాసం చెప్తాడు. మళ్ళీ మా నాన్నగారి మీదను కారంచేడు మీద అది
టావులు టావులు రాసేవాళ్ళు కూడా రాస్తూ ఉంటారు.
రాస్తూ ఉంటారు.
ఉమ్.
ఎందుకంటే యువతల వర్షం లేదు కాబట్టి ఎవరు.
అవును.
సో ఇక ఇన్ని సంవత్సరాలు నేను నేను రియాక్ట్ అవ్వడానికి కారణం అంటే అది మర్చిపోయి వదిలేస్తే వదిలేసేవాడు నేను కూడా.
ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఉమ్. ఉమ్.
ప్రతి సంవత్సరం మొదలు పెడుతున్నారు మళ్ళీ అది యూట్యూబ్లోను వాటిలోనూ పెద్ద ఉపన్యాసాలుగా పెద్ద ఇదిగా వచ్చేస్తున్నాయి.
ఉమ్. వస్తుంది. అవును అవును అవును. ఉమ్.
అదే నాన్న సంబంధం లేనటువంటి దాన్ని ఇవాళని చెప్పకపోతే ఎట్లా? ఇదిగో ఆ ఊళ్ళో నా నాకు ఓట్లు వేశారు, రండి ఇవాళ రండి మీరు ఆ ఏరియాలో మా కుటుంబానికి ఇటువంటి చరిత్ర ఉందా, లేకపోతే ఇటువంటి పనులు చేసేవాళ్ళవా అనేటటువంటి అది ఖండిస్తున్నా నేను.
ఉమ్. ఉమ్. హ్మ్.
ఆ చర్య నేను సమర్థించట్లేదు, ఎంత జరిగినా కూడా ఘర్షణ జరిగింది లేకపోతే ఇంకో రకం. సో ఈ వర్షన్ బయట పెట్టిన తర్వాత ఇవాళ ఇవాళ నాకు కూడా తృప్తిగా ఉంది, ఓహో మా నాన్న గురించి నేను చెప్పగలిగాను, అది నమ్మించగలిగాను.
హ్మ్. సరే. ఓకే.
Like, share and subscribe to Rajaneethi channel.